Karthika మాస శుభవేళ రోజుకో కళ్యాణం, వాహన సేవ, పీఠాధిపతుల ప్రవచనాలు, ప్రముఖుల ఉపన్యాసాలతో koti deepotsavam విజయవంతంగా కొనసాగింది. కోటి దీపోత్సవ వేళ srikakulam జిల్లాలో పిఎస్ఎన్ఎం స్కూల్ ఆవరణ శివనామస్మరణతో మారుమ్రోగింది. srikakulam జిల్లాలో మాత్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి దీపాల పండుగలో పాల్గొన్నారు. శ్రీ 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 సీతారామచంద్రమూర్తి సాహితీ సువర్ణ ఆంజనేయ స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కోటి దీపోత్సవ కార్తీక మాసంలో నాలుగో సోమవారం దిగ్విజయంగా కొనసాగింది. srikakulam జిల్లా నుంచి మా కరస్పాండెంట్ వెంకటరమణ మరింత సమాచారం అందిస్తారు.
srikakulam జిల్లాలో koti deepotsavam అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పవచ్చు. srikakulam జిల్లా పిఎస్ఎన్ స్కూల్ గ్రౌండ్ వద్ద అయితే కోటి దీప కార్యక్రమానికి వేలాది మంది భక్తులు అయితే విచ్చేసారని చెప్పొచ్చు. మనం ప్రస్తుతానికి విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఇక్కడ దాదాపుగా వేలాది మంది భక్తులు అయితే హాజరయ్యారని చెప్పవచ్చు. ప్రత్యేకించి అరసవల్లి పీఠాధిపతుల నుంచి ఈ యొక్క కార్యక్రమం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఈశ్వర నామస్మరణతో srikakulam జిల్లా ఈ యొక్క స్టేడియం మొత్తం కూడా మారుమోగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా అలాగే ఇక్కడ దాదాపుగా కాశీ నుంచి వచ్చిన 101 లింగాలను కూడా ఇక్కడ ప్రత్యేకించి పూజలు జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మన ప్రతి ఒక్క ఈ యొక్క లింగం కూడా కాశీ నుంచి ప్రత్యేకించి తెచ్చి పాలాభిషేకం, అదేవిధంగా ఇక్కడ క్షీరాభిషేకం కూడా కొనసాగుతుంది. మనం విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఈ యొక్క లింగాలన్నీ కూడా దాదాపుగా కాశీ నుంచి అయితే తెప్పించి ప్రత్యేకించి పూజలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇలాగా దాదాపుగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కోటి 10 దీపావళి అయితే ఈ రోజు ఆ భక్తులైతే వెలిగించే పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. వారిని అడిగి ఈ యొక్క ఎలా జరుగుతుంది అంటే తెలుసుకుందాం. స్వామి, ఈ యొక్క కార్యక్రమం ఎలా జరుగుతుంది?
బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది స్వామి.
ఈ లింగాలు ప్రత్యేకించి అభిషేకిస్తున్నారు కదా, ఎలా ఉంది?
అభిషేకం బాగుంది, అభిషేకం బాగా, కార్యక్రమం బాగుంది.
సరే, దాదాపుగా ఇక్కడ చూడొచ్చు. ప్రత్యేకించి అయితే ఆ 101 లింగాలు అయితే ఇక్కడ ప్రతిష్ఠించి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఒక పూజ అయితే కొనసాగుతుంది చెప్పొచ్చు. అయితే మరికొందరు ఇక్కడ భక్తులు ఉన్నారు, వారిని అడిగి మరికొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. చెప్పండి, ఎలా ఉంది ఈరోజు?
ఈ రోజు భక్తుల శ్రద్ధలతో పరమశివుడిని భక్తించి పూజించుకుంటున్నాం. ఈ రోజు కడు రమ్యంగా జరుగుతుంది ఇక్కడ కార్యక్రమం. చాలా సంతోషం, బాగానే ఉంది.
ఈ koti deepothsavam ఇలాగ srikakulam జిల్లాలో ఎప్పుడు జరిగిందా? ఇలా ఇదే మొదటిసారి?
ఇదే మొదటిసారి అండి, ఇదే మొదటిసారి క్షేమంలో జరుగుతుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విలేజ్ ఒప్పంగ దగ్గర నుండి వచ్చాము, సానివాడు మాది. మన మండలం srikakulam రూరల్ కానీ సానివాడ నుండి వచ్చాము సార్.
ఇన్ఫర్మేషన్ వచ్చినంత వరకు ఎవరు కూడా దీపాలు వెలిగించకూడదని కమిటీ వారు చెప్తున్నారు.
అది చాలా కడు రమ్యంగా జరుగుతుంది.
దయచేసి ఎవరు కూడా దీపాలు వెలిగించకండి.
పరమశివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు భక్తులు అందరూ.
దానికి ఒక మంత్రయుక్తంగా దీపం వెలిగించాలి. అది మంత్రయుక్తంగా లేకపోతే దాని ఫలితం దయచేసి అర్థం చేసుకోండి.
ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాం.
మొత్తం మీద భక్తులంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే srikakulam జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క koti deepotsavam కార్యక్రమం అయితే జరుగుతున్న నేపథ్యంలో భక్తులంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే srikakulam జిల్లాతో పాటు పక్కనున్న జిల్లాలో, అదేవిధంగా పక్కనున్న రాష్ట్ర ఒరిస్సా రాష్ట్రం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన భక్తులు అయితే చాలా మంది అయితే ఉన్నారు. ఇప్పటికే ఈ యొక్క కోటి దీపోత్సవానికి మరికొద్ది సేపట్లో ఈ యొక్క దీపోత్సవారాధన అయితే ప్రారంభమవుతుంది. దానికంతా కూడా ఇప్పటికే భక్తులు అయితే సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే దాదాపుగా ఈ స్టేడియం మొత్తం కూడా శివనామ స్మరణతో మారుమోగిపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే srikakulam జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ యొక్క కార్యక్రమం మొట్టమొదటిగా స్థాపించడంతో అదేవిధంగా అరసవల్లి పీఠాధిపతులు కూడా దీనికి పూజారులు వచ్చి దీని యొక్క పరమశివుడిని అయితే భక్తి శ్రద్ధలతో పూజించే పరిస్థితి కూడా srikakulam జిల్లాలో కనిపిస్తుంది. అయితే ఈ ఏదైతేనప్పుడు కూడా ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే Karthika మాసంలో ఈ కార్యక్రమం జరగడం చాలా విశిష్టతగా ఉంటుంది. ఎందుకంటే Karthika Masam నాలుగో వారం, నాలుగో సోమవారం ఈ కార్యక్రమం జరగడం చాలా srikakulam జిల్లా కాదు, ఆ ఏపీలో కూడా చాలా మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని కూడా ఇక్కడ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడి ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, srikakulam.